నమస్తే K twenty four news. Chittoor జిల్లా కుప్పంలోని ప్రసిద్ధ తిరుపతి గంగమ్మ ఆలయ అభివృద్ధి కోసం భక్తాదులకు భూదాన కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని ఆలయ కమిటీ పిలుపునిచ్చింది. ఆలయ విస్తరణ కోసం ప్రభుత్వం భూమిని కేటాయించగా దారుల ఏర్పాటుకు ఎదురుగా ఉన్న ఇళ్లను, షాపులను తక్కువ ధరకు సేకరించారు. భూమి కోసం షీనా, నిత్యానంద తదితరులు తక్కువ ధరలకు ఆస్తులు ఇచ్చారు. అలాగే మనోహర్ ఒక లక్ష రూపాయలు, రవిచంద్రబాబు ఒక లక్ష రూపాయలు, వికోట మోహన్ రావు రెండు లక్షల పదహారు వేలు విరాళంగా ఇచ్చారు. ఒక అడుగు భూమి ఏడు వేల ఐదు వందలకి కొనుగోలు చేసి ఆలయ అభివృద్ధి కోసం భూదానం చేయాలని కమిటీ సభ్యులు భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో సీఎం, పీఎం మనోహర్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పిల్లా పాపలతో వర్ధిల్లాలని కోరుకుంటూ
గుడికి గుడికి గుడికి
గుడికి ఈ ప్రసాదం ప్రసాదం పెడతా, ప్రసాదం పెడతా. గంగమ్మ చల్లగా చూడాలన్నా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి ఆశీర్వదించాలి బాగా.
నిండు నూరేళ్ళు సుఖ సంతోషంగా ఉండాలి. సరే సరే, ఇప్పుడే రాసిస్తాను.
ఓకే.
సమూహాలు ఎక్కువైంది, స్థలం చాలకుండా ఈ స్థలం కోసం మేము ఈరోజు ఆలోచించి ఏదైనా స్థలం కొంటే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ప్రభుత్వం కూడా ఏం అంటే ప్రభుత్వం కూడా ఈరోజు నలభై ఐదు సెంట్ల భూమిని విరాళంగా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా దానికి వెళ్ళడానికి దారి లేని పరిస్థితిలో ఈరోజు ఆలోచించి భక్తాదులందరూ కూడా ఆలోచించి ఈ యొక్క పాలకవర్గం కూడా బాగా ఆలోచించి ఎదురులో ఉన్నటువంటి ఒక షాపుని కానీ అదేవిధంగా కొంత స్థలం కొంటే వెళ్ళేదానికి ఆ యొక్క ప్రభుత్వ స్థలానికి వెళ్ళేదానికి దారి ఉంటుందనే ఆలోచనతో ఈరోజు దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి మన శ్రీనివాసులు గారిని అందరినీ అందరూ రావుకాలం శ్రీనివాసులు అంటారు అతని దగ్గర కానీ, అదేవిధంగా మన కుప్పంలో పారిశ్రామిక మంచి వ్యాపారవేత్త అయినటువంటి సిమెంటు వ్యాపారవేత్త మరి రైస్ వ్యాపారవేత్త అయినటువంటి మన నిత్యానందం గారు కొంత ముందరున్నటువంటి అంగడులు కూడా ఇవ్వడం జరిగింది. అతను ఇరవై ఏడున్నర లక్షలకు అంగడి ఇవ్వడం జరిగింది. వెనకాల అరవై లక్షలకు మన శ్రీనివాసులు రావుకాలం శ్రీనివాసులు గారు స్థలం ఇవ్వడం జరిగింది. అంగళ్ళు అతను కూడా అంగళ్ళు స్థలం ఇవ్వడం జరిగింది. దీన్ని ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క తిరుపతి దేవస్థానానికి పెట్టుకొని తిరుపతి దేవస్థానాన్ని మళ్ళా ఇంకా అభివృద్ధిలో తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరినీ కూడా ఒక విన్నపాన్ని అధ్యక్షులు గారు ఇవ్వడం జరిగింది. ఏమిటంటే అది ఆ దీన్ని కొన్నదానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్ అంటే అడుగు స్థలం ఏర్పడడం జరిగింది. అంటే మనం కొన్న వేలలో ఆ యొక్క మొత్తం స్థలంలో డివైడ్ చేస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక అడుగు. ఎవరైనా భక్తాదులందరూ కూడా, ఎందుకంటే ఎవరైనా వెళ్ళి లక్ష యాభై వేలు అడిగితే వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో లేని పరిస్థితిలో ఉన్నందువల్ల పేదవాళ్ళు కూడా దీంతో భాగస్వాములు కావాలి, పేదలు కూడా దీంతో తమ యొక్క వంతు భాగస్వామ్యం ఈ యొక్క భూ విరాళానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఏడు వేల ఐదు వందల రూపాయలు అడుగు చొప్పున ఎవరిస్తే వాళ్ళ పేరును ఇక్కడ శిలాఫలకం మీద ముద్రించడం జరుగుతుంది. అట్లు ఎన్ని అడుగులు ఇస్తారో ఆ విధంగా సీనియారిటీ ప్రకారం, అంటే పది లక్షలు ఇచ్చిన వాళ్ళు, తొమ్మిది లక్షలు ఇచ్చిన వాళ్ళు, ఎనిమిది లక్షలు ఇచ్చిన వాళ్ళు వరుసగా ఎంత ఇచ్చినారో ఆ ప్రకారం వేసి ఇక్కడ రాళ్ళు పైన పర్మనెంట్గా మన జీవితకాలం ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భూ విరాళానికి దాతలు కావాలని ప్రజలందరూ కూడా దీంతో పాల్గొని ఈ యొక్క స్థలాన్ని ఇంకా అభివృద్ధి చేస్తూ ఈ యొక్క దేవాలయాన్ని కూడా రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రభుత్వం తరఫున కూడా ఎనిమిది కోట్ల రూపాయలు రావడం జరిగింది ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కోసం. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నందువల్ల ఎన్ని కోట్లైనా ఇస్తారు. ఇంకా అదేవిధంగా.